ఫ్రెండ్స్, కక్కుర్తి అనాలో ఎటు అనాలో తెలియదు, అటు కొరికితే ఇటు పోతుంది, ఇటు కొరికితే ఇటు పోతుంది. ఎంత ఆనందం చూడండి మా పిల్లలకు. మమ్మీ వీడియో వద్దా? వీడియో తీస్తున్నాను కోపమా? Hi friends, welcome to tribal vlogger YouTube channel. Friends, ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాం. ఏంటంటే ఆవులు మేస్తున్నాం అనమాట. చూడండి, మీకు కనిపిస్తూనే ఉంది కదా. నాకైతే ఏడింట్ల నుంచి ఒక గుంపుగా తయారు చేసి మేపుతాం అనమాట. సో ఈ చూస్తున్నారు కదా, ఇదైతే అవతల వీధి మంద, మా వీధిది మా మంద అనమాట. సో రెండు మందలు అయితే కలపకూడదు, ఎందుకంటే వాటికి వీటికి పడదు. మా ఊరైతే అది కనిపిస్తుంది కదా, అక్కడే ఉంది మా ఊరైతే. ఇప్పుడైతే మధ్యాహ్న సమయం అయ్యింది, తినడానికైతే ఏమీ లేదు. సో అలా కొండపైకి వెళ్ళొద్దాం. ఏంటంటే మనకు నేరేడు పళ్ళు, మామిడి పళ్ళు దొరుకుతాయి, అవి తీసుకొచ్చి తిందాం. ఇప్పుడైతే మా పాపతో వెళ్తున్నాము. సో ఎండ అయితే చాలా బీభత్సంగా ఉంది, చాలా ఎక్కువ. గొడుగులు పట్టుకెళ్దాం అనుకున్నాం కానీ పర్వాలేదు, ఎందుకు అలా వెళ్ళిపోదామని చెప్పి బయలుదేరి వచ్చాము. మా పాప నేను, అన్ని వాళ్ళ పాప అనమాట. ఎప్పుడు మాతోనే ఎక్కువ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇదైతే కాంగ్ చెట్టు అనమాట. ఈ చెట్టును చూస్తే నాకైతే చాలా పాత జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయి. అవి ఏంటంటే మాకు టవర్ లేని సమయాల్లో ఆ టైంలో అనమాట ఇక్కడికే వచ్చి ఆడేసుకునే వాళ్ళం. రాళ్ళు చూసారా, ఇదైతే సిగ్నల్కి వచ్చి కూర్చునే వాళ్ళు, పెట్టుకునే వాళ్ళు అనమాట. మా పాప అయితే కూర్చోంది కదా, అది కూడా ఈ చెట్టు అంతా చెప్పకూడదు కానీ అరిగిపోయేది, ఇదంతా అస్సలు మొక్క అనేది ఉండేది కాదు. కుంపేట కొట్నపల్లి మాకైతే సిగ్నల్స్ వచ్చేది. చూడండి లొకేషన్. మొత్తానికి చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా దూరమే మేము ఆవుల మంద పట్టుకున్న దగ్గర నుంచి అయితే. ఇక్కడైతే మామిడి పళ్ళు ఉన్నాయో లేవో కూడా తెలియదు, ఉన్నా కూడా పొద్దున వచ్చి తినేసి ఉంటారు. చూద్దాం, ప్రయత్నిద్దాం, వెళ్ళి ఉంటే తిందాం, లేకపోతే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మేము మామిడి చెట్టు దగ్గరికి వచ్చేసాము. పడున్నాయి, అది మంచిదో కాదో చూద్దాం. మరి పాడైపోయినాయి చూడండి, ఇది మంచిదేనా కాదు, పాడైపోయింది. ఇది మంచిది అనుకుంటా. యా ఫ్రెండ్స్, నాకైతే ఒకటి దొరికింది, ఇది ఒకటి. ఛా, ఇది పాడైపోయింది. ఫ్రెండ్స్ చూడండి, మామిడి పళ్ళు అయితే చూడండి, చూస్తున్నారు కదా. సో పర్వాలేదు, బాగానే పడుతుంది.
చూడండి, అంటే ఇది పగిలిపోవడం రీజన్ ఏంటంటే చాలా హైట్లో ఉందన్నమాట చెట్టు అయితే. సో అంత హైట్లో నుంచి పడుతుంటే పగిలిపోతుంది. చెట్టు పైన ఎక్కుదామన్నా ఎక్కలేము, అంత పెద్ద చెట్టు అనమాట. చాలానే హైట్ ఉంది చెట్టు అయితే, చూస్తున్నారు కదా. మాకైతే ఎంత దొరికింది. ఆల్రెడీ ఇక్కడైతే ఎవరో తినేసి ఉన్నారనమాట. మళ్ళీ ఇది కొంచెం దొరికిందనమాట. మా పాప అయితే ఏరుకుంటూ వస్తుంది చూడండి. చూడండి మొత్తానికి తీసుకున్నది. ఏదిరా అయితే బెటా తీస్తాం ఏది
చూడండి మా పాప ఎన్ని పళ్ళు ఏరుకొచ్చిందో.
ఇంత దొరుకుతుంది అని కూడా అనుకోలేదు నిజంగా మామిడి పళ్ళు అయితే. కానీ ఇక్కడ చాలా ఎక్కువ ఈగలు వచ్చేస్తున్నాయి అనమాట. కళ్ళకి వాలిపోతున్నాయి, కళ్ళ లోపలికి వెళ్ళిపోతే చాలా ఇబ్బంది, ప్రమాదకరం. అందుకని చెట్టు నుంచి పైకి ఒక మంచి చెట్టు ఉందన్నమాట, నీడ ఉంది రోడ్డు దగ్గర, అక్కడికి తీసుకెళ్ళి తిందాం. మామిడి పళ్ళు పట్టుకెళ్ళడానికి కూడా ఏం పట్టుకు రాలేదు. ఇదైతే ఏరుకుంటున్నాము టవల్ దగ్గర. చూడండి కవర్ కూడా ఏం తెచ్చుకోలేదు, పట్టుకెళ్ళడానికి అయితే అవ్వట్లేదు అనమాట. ఆ విధంగానే పట్టుకెళ్తున్నాము. కష్టానికి రోడ్డుకి అయితే వచ్చాము. సో చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము, కూర్చొని తిందామన్న చెట్టు చూపిస్తాను. ఇదిగో కనిపిస్తుంది కదా మామిడి చెట్టు, అక్కడైతే కూర్చొని తిందాం. అలిసిపోయాను నేనైతే, మా పాప కూడా అలాగే అలిసిపోయింది. నెమ్మదిగా నడుచుకొస్తున్నాం. ఇక్కడ చల్లగా నీడైతే ఉంది, సో ఇక్కడే కూర్చొని తిందాం. మామిడి పళ్ళు అయితే ఇంత దొరుకుతుంది అని కూడా అనుకోలేదు. అది అదృష్టం అనుకోవాలో ఏంటో తెలియదు, స్టార్టింగ్ కదా. ఫ్రెండ్స్ మాకైతే చూశారు కదా ఇంత మామిడి పళ్ళు దొరికాయి. మేమైతే ఇంట్లో నుంచి అయితే రాలేదు, ఆ పెయ్యాల కాపు దగ్గర నుంచి వచ్చాము. అండ్ ఆవుల మందను వదిలేసి మధ్యాహ్నం ఆకలేస్తే వచ్చాము. సో ముందుగా మనం ఇక్కడైతే టేస్ట్ చూద్దాం, తర్వాత ఆవుల మంద దగ్గరికి అయితే తీసుకెళ్దాం. ఇదైతే నేను ముందుగా టేస్ట్ చూస్తాను. ఏంటంటే ఎగ్జాక్ట్లీ బయలుదేరి వద్దామా అన్నప్పుడు ఇదైతే పడింది అనమాట చెట్టు పైనుంచి. నిజంగా అబ్బా చాలా చాలా టేస్టీగా ఉంది. ఈ సంవత్సరం అయితే ఫస్ట్ ఇదే నేను తినడం అనమాట. బయట అమ్మేది చాలానే దొరుకుతాయి, అలాగే తోటలు కూడా వెళ్తాం, కానీ వాటిలో ఏంటంటే మందులేసి పండిస్తారనమాట. సో ఇదైతే అడవి చెట్టు, స్వచ్ఛంగా పండిన పండు, అద్భుతం. ఇక్కడ నుంచి మనం పగిలిపోయింది, చాలా హైట్ చెట్టు కదా, పడితే పగిలిపోతుంది. ఇటు కొరికితే ఇటు పోతుంది, ఇటు కొరికితే ఇటు పోతుంది. ఇంట్లో మా పిల్లలు కూడా పట్టుకెళ్తాం.
హాయ్. ఫస్ట్ కొరికినప్పుడు ఎందుకు ఉమ్మేయాలంటే పై భాగాన సీడి అనేది ఉంటుంది. లిప్స్ పైన తగిలిన మింగేసిన కొంచెం ప్రమాదం అనమాట. చిన్న చిన్న పుల్లు లాంటివి వస్తాయి. సో అందుకని అది కక్కేయాలన్నమాట. ఫ్రెండ్స్ కక్కుర్తి అనాలో ఏటనాలో తెలియదు కానీ తొందర తొందరగా ఆతృత అనమాట. ఫస్ట్ కదా తినేయాలి తినేయాలంటే నోట్లో తిక్కబడిపోయి ఉండింది. అది కూడా మామిడి నీరు అనమాట. చింజోడ చింజికి పోతున్నా పోతున్నా బా తిన్నవా. ఫ్రెండ్స్ మా పాపకి మళ్ళీ తింటావా అని అడిగితే లేదు పట్టుకెళ్ళిపోదాం అంటుంది. ఆ ప్రాంతంలో అంటే ట్రైబల్ ఏజెన్సీ ప్రాంతంలో అయితే ప్రతిదీ మోసుకురావడం అయితే ఈ విధంగానే అలవాటు చేస్తారనమాట.
మామిడి పళ్ళనైతే ఆవుల మంద దగ్గరికి తీసుకొచ్చాను. బాగా ఆకలేస్తుంది అన్నారు. ఇప్పుడైతే తింటున్నారు చూడండి. ఇదైతే ఆవుల మంద. సో కొన్ని అయితే ఇంటికి తీసుకెళ్దాం మా పిల్లలకి.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మామిడి పళ్ళు చూపిస్తాను, ఎలా ఫీల్ అవుతారో. ఇవ్వను ఇవ్వనట్టు చేస్తాను. అది ఇగో పట్టేసుకున్నారు చూడండి. దీనికి చూపిస్తా. ఇది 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 మామిడి పళ్ళు మామిడి పళ్ళు. అబ్బా చూసారు కదా మామిడి పళ్ళు అయితే. తినండి తినండి మమ్మీ.
సిడి సిడి సిడి
ఎంత ఆనందం చూడండి మా పిల్లలకు. మమ్మీ ఇటు చూడండి, ఇది ఒకటి. ఏ ఇదైతే సొక్కా కూడా వేసుకోలేదు, డుబ్డున ఉన్నది. మమ్మీ అబ్బా వద్దా వీడియో? వద్దా అయితే? వద్దా? వద్దా అయితే సరే సరే తిను తిను. నీకు మమ్మీ వీడియో. ఏయ్ మమ్మీ బాబు
Pekia. Asal para. Para para.
Video వద్దా? వీడియో తీస్తున్నాను కోపమా?
Am.
Friends చూడండి మా పిల్లలు అయితే ఇప్పుడు కూడా మామిడి పళ్ళు అనేది తింటున్నారు. సో వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. నిజంగా అనుకోలేదు ఇంత ఎక్కువ దొరుకుతుందని, చాలా బాగానే దొరికింది. మా పాపకైతే చూడండి మమ్మీ ఇది ఇది మామిడి పళ్ళకి అలాగైపోతుంది. ఇది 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 చూడండి మా పాప మాట్లాడుతుంది. ఇదికిలే వీడియో అయితే ఇది చూస్తారు కదా, నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని Tribal culture కోసం, ట్రెడిషనల్ వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీక్ సరికొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకైతే బాయ్ ఫ్రెండ్స్.